Good morning everyone. తెలంగాణలో విఆర్ఓ నోటిఫికేషన్ వస్తుందని సో గత కొంతకాలంగా చర్చ జరుగుతుంది. సో గతంలో ఉన్నటువంటి విఆర్ఓని విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, దాన్ని విఎల్ఓ చేశారు, విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని. ప్రతి గ్రామానికి ఒక ఆఫీసర్ను సపరేట్గా పెడతామని చెప్పేసి విలేజ్ లెవెల్ ఆఫీసర్నని తీసుకొచ్చారు. సో అయితే బీఆర్ఎస్ లేదా గత ప్రభుత్వ హయాంలో విఆర్ఓ విఆర్ఏలను వేరే వేరే శాఖలలోకి, వేరే వేరే డిపార్ట్మెంట్లలోకి ట్రాన్స్ఫర్ చేసి మొత్తం ఆ వ్యవస్థను తీసేశారు. విఆర్ఓ విఆర్ఏ అనేదాన్ని తీసేశారు. సో ఇప్పుడు మళ్ళీ దాన్నే పేరు మారుస్తూ వాళ్ళనే ఇటు రమ్మని, ఎవరెవరైతే విల్లింగ్ ఉంటారో చూసి, విల్లింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడే ఉంటే ఓకే, లేదా ఇటు వస్తే ఇటు తీసుకొని మిగిలిన పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని అనుకున్నారు. అది విఆర్ఓ నోటిఫికేషన్ కాదు, VLO, village level officer notification. So దానికి అప్లికేషన్లు నిన్నటితో అయిపోయాయి. 28వ తారీఖు సాయంత్రం వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ తీసుకున్నారు. సో అది ఏం జరిగింది, ఏంది, ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఏందనేది అలా పేపర్లో వచ్చిన సమాచారాన్ని మీకు చెప్తాను. సో ఇక మనం నిన్ననే చెప్పుకున్నాం, కొత్త నోటిఫికేషన్లు జనవరి హాఫ్ తర్వాత ఛాన్స్ ఉంటుంది, ఫిబ్రవరిలో పక్కా రావచ్చు. అది జేఎల్ఎం కావచ్చు, మిగతా ఏ నోటిఫికేషన్లు అయినా కావచ్చు. జనవరిలో ఈ డిసెంబర్ ఎండింగ్ వరకే ఎస్సీ వర్గీకరణకు టైం ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ మీద కమిటీ వేసి దాని రిపోర్టు టైం ఇచ్చారు. ఈ నివేదిక వచ్చిన తర్వాత సో దాని రోస్టర్ ఎలా తీసుకోవాలి ఏందని డిసైడ్ చేసిన తర్వాత నోటిఫికేషన్లకు స్కోప్ ఉంటుంది. మీరు క్యాలెండర్ ప్రకారం కొంత బ్రేక్ జరిగినా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిపేర్ అవ్వడంలో ఎక్కడ కూడా వెనకంజ వేయకుండా ఉండండి. కొంచెం లాంగ్ టర్మ్గా ప్రిపేర్ అవ్వండి, విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మన లెజెండ్ క్లాసెస్లో అప్డేట్గా క్లాసులు ఇవ్వబోతున్నాం 2025కి సంబంధించిన సమాచారంతో. సో మీకు అతి తక్కువ ప్రైస్లో అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి. గతంలో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళం కానీ, ఎగ్జామ్ రాసిన వాళ్ళం కానీ ప్రస్తుతం ఉపయోగిస్తున్న మీ అందరికీ తెలుసు Lezend classes. సో మంచి ఆఫర్స్ ఉన్నాయి, అతి తక్కువ ప్రైస్లో క్లాసులు ఉన్నాయి, తీసుకొని ఉపయోగించుకోండి. This is okay. So ఇక ఒకసారి దీన్ని చూస్తున్నట్లయితే గ్రామ పరిపాలనా ఆఫీసర్ పోస్టుకు 15,000 అప్లికేషన్స్. సో గూగుల్ ఫామ్స్ నింపినటువంటి విఆర్ఓ విఆర్ఏలు అర్హతలను బట్టి ఎంపిక అనేటువంటి ఒక కథనం వచ్చింది. సో దీన్ని కనుక చూసినట్లయితే దీంట్లో అడుగుతున్నప్పుడే ఏమేమి అడిగాడంటే నేను ఒకసారి చదివి వినిపిస్తాను మీకు. భూభార చట్టం అమలు కోసం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఉద్యోగి ఉండేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా గ్రామ పరిపాలన అధికారులను నియమించనుండగా పూర్వపు అంటే ప్రీవియస్ విఆర్ఓలు విఆర్ఏలకు అవకాశం కల్పించింది. ఫస్ట్ వాళ్ళని ట్రాన్స్ఫర్ కమ్మని చెప్పింది. సో బీఆర్ఎస్ హయాంలో ఇతర శాఖలకు రీడెప్లాయ్ అయిన వారినే తిరిగి తీసుకునేందుకు ఏర్పాట్లు చేసింది. గూగుల్ ఫారంల ద్వారా చేపట్టిన అప్లికేషన్ స్వీకరణ గడువు శనివారంతో ముగిసింది. ఇప్పటి వరకు 15,000 విఆర్ఓ విఆర్ఏలు రెవెన్యూలో పనిచేసేందుకు సిద్ధమని వ్యక్తం చేసినట్లు అధికారుల నుంచి అందిన సమాచారం. ఇందులో 10,954 రెవెన్యూ గ్రామ పరిపాలన అధికారుల ఎంపికకు చేయనున్నారు. సో మొత్తం వచ్చినటువంటి 15,000లో 10,594 మనకు విఎల్ఓలు కావాలి. విఎల్ఓస్ ఎంతమందిని తీసుకుంటున్నారని అంటే 10,594 మందిని తీసుకుంటున్నారు. 10,954. సో ఇక మిగిలిన వాళ్ళు అలాగే 1000 మందిని సర్వేయర్లుగా నియమించడానికి అవకాశం ఉంది. అంటే సుమారుగా 12,000 మందికి ఉద్యోగ అవకాశం. 12,000 మందికి ఉద్యోగ అవకాశం కాదు ఇది, ఆల్రెడీ వాళ్ళ ఎంప్లాయీసే.
ఆల్రెడీ వాళ్ళు గతంలో రిక్రూట్మెంట్ ద్వారా విఆర్ఓలుగా సెలెక్ట్ అయిన వాళ్ళే ఆ డిపార్ట్మెంట్ నుండి మళ్ళీ పాత డిపార్ట్మెంట్కి వస్తారు. ఇది కొత్తగా ఉద్యోగ అవకాశం ఇచ్చినట్టు కాదు. దిశ పేపర్ నుండి చదువుతున్నాను నేను. ఇందులో నుంచి అర్హతను బట్టి ఎంతమందిని ఎంపిక చేస్తారో వేచి చూడాలి. ఇంటర్ విద్యార్హత పరిగణించినట్లయితే అంటే విఎల్ఓలకు కనీసం ఇంటర్ ఉండాలనేది ఒకటైతే, నెక్స్ట్ దీంట్లో రెండు రకాలుగా చూశారనేది ఒకటి చెప్తున్నాను. ఒకటేమో మీ సర్వీస్ ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఏంటి ఉద్యోగంలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీకు ఎంత సర్వీస్ ఉంది, ఇదంతా ఒకటట. నెక్స్ట్ మీరు ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ మీకు మ్యాథ్స్ ఉందా అనేదాన్ని అడిగారట. సో ఓవరాల్గా వచ్చినటువంటి అప్లికేషన్లు ఇవి. సో ఇక దీని తర్వాత ఏం చేస్తారనేది చూడాలి. సో మీకు నేను విఆర్ఓ గురించి ఇంతవరకు చెప్పింది కూడా అందుకే. విఆర్ఓ అనేది డైరెక్ట్ నోటిఫికేషన్ కాదు. విఆర్ఓను తీసేసింది గత ప్రభుత్వం, ఇప్పుడు ఆ ప్లేస్లో తీసుకొచ్చిందంటే VLO, so village level officer. దీన్ని ఒక కొసమెరుపు ఏం చెప్పారంటే గతంలో ఉన్న విఆర్ఓలు కానీ విఆర్ఏలు కానీ దీంట్లోకి వచ్చినాక సర్దుబాటు చేసిన తర్వాత మనకు మొత్తంగా కూడా 10,954 ఉద్యోగాలు కావాలి, మొత్తం పర్ఫెక్ట్గా నింపాలి. దీంట్లో ఏవైనా తక్కువ పడితే వాటిని టీఎస్పిఎస్సి ద్వారా ఫిలప్ చేద్దామనేది ఆలోచన. అంటే ఈ 10,954 మంది వీళ్ళు సర్వేయర్లుగా ఒక 1000 మంది కావాలి. వీళ్ళలో ఏమైనా మనకు పర్ఫెక్ట్గా సరిపోకపోతే, అంటే అన్ని అప్లికేషన్స్ రాకపోతే, అంటే నిన్నటి వరకు సమాచారం ఏంటంటే విల్లింగ్లో లేరు, చాలామంది రావట్లేరు, సో దాదాపు మొత్తం అన్ని ఖాళీగానే ఉంటాయి, కొత్త నోటిఫికేషన్ వస్తుంది అని అన్నారు. కానీ ఇక్కడ ఎన్ని వచ్చినాయి? 15,000 అప్లికేషన్లు వచ్చినాయి. 15,000 ఎవరు వాళ్ళు? ఆల్రెడీ ఎంప్లాయీస్, అటు నుండి ఇటు రావడానికి సిద్ధపడ్డోళ్ళు, వాళ్ళని తీసుకోవాల్సిందే. సో ఇది పరిస్థితి. వీళ్ళు ఏ డిస్టిక్ ఏ మండలం ఇదంతా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా గూగుల్ ఫామ్లో తీసుకున్నారు. తర్వాత ఏం చేస్తారనేది చూద్దాం. సో ఇక నెక్స్ట్ మనం ఇంకొకటి కనుక చూసినట్లయితే సేమ్ దీంట్లోనే విఎల్ఓ పోస్టులకు 11,000 దరఖాస్తులు, అది దిశాలేమో 15,000 అన్నారు, ఇక్కడేమో 11,000 దరఖాస్తులు వచ్చినాయని అన్నారు. ఏది కరెక్ట్ అనేది మనం ఏం చెప్పలేము. సో ఇక మనం పేపరే చదువుతున్నాం కాబట్టి మనం ఇదేం ఆధారపడలేదు. సో ఇక్కడ కూడా ఈనాడులో వచ్చినటువంటి న్యూస్ని చూస్తాను నేను. గ్రామస్థాయి అధికారులు విఎల్ఓ పోస్టులకు శనివారం సాయంత్రానికి 11,000 దరఖాస్తులు అందినట్లు తెలిసింది. వీటితో పాటు సర్వేయర్ పోస్టులకు 2,600, రెండు కలిపితే 13,600 అవుతుంది అందినట్లు సమాచారం. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓ నియమించాలని నిర్ణయించింది. సో వీటి భర్తీలో భాగంగా గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఉన్నతాధికారులు ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానించారు. శనివారం వరకు గడువు విధించారు. మరోవైపు 1000 మంది సర్వేయర్ల నియామకాన్ని అర్హుల నుంచి దరఖాస్తులు కోరగా పలువురు ఆసక్తి చూపారు. ఈ రెండు పోస్టులు డిగ్రీ, ఇంటర్తో పాటు ఇతర విద్యార్థులు ఉన్నవారు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిసింది. సోమవారం లోపు విఎల్ఓ సర్వేయర్ పోస్టులకు అర్హులకు గుర్తించి ప్రభుత్వానికి దస్త్రం పంపాలని రెవెన్యూ శాఖ నిర్ణయించింది. సో మండే వరకు మొత్తానికి గవర్నమెంట్కు అంటే సంబంధిత డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తారు. సో మంత్రులు సీఎంఓ దాని మీద మళ్ళీ నిర్ణయం తీసుకొని ఏం జరుగుద్దని చూడాలి. సో ఇది ఓవరాల్గా ఉన్నటువంటి సమాచారం ఏంటి అని అంటే మీకు గతంలో ఉన్న విఆర్ఓలు విఆర్ఏలు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంకా ఈ 15,000లో విఆర్ఏలలో చాలామంది 10వ తరగతి వాళ్ళే ఉన్నారు అనేది తప్పు. కాబట్టి వీళ్ళందరూ ఎలిజిబుల్ కాకపోవచ్చు. ఇంటరు ప్లస్ డిగ్రీ చదివిన వాళ్ళకే ఈ విఎల్ఓలలో అవకాశం ఇస్తారు అని అన్నారు విలేజ్ లెవెల్ ఆఫీసర్లు. కానీ ప్రస్తుతం ఉన్న విఆర్ఏలు ఎవరు కూడా 10thతో చదివిన వాళ్ళు లేరు. అప్పుడు 10th అర్హతతో తీసుకున్నారు కావచ్చు, కానీ సో 10th level లేరు. సో మ్యాక్సిమం అందరూ కూడా ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళే. So 90% above applications minimum qualifications కంటే ఎక్కువ క్వాలిఫికేషన్లు ఉన్న వాళ్ళే ఉన్నారు. అది కూడా ఇక్కడ రాశారు ఈనాల్లో కూడా. సో ఇంటర్ డిగ్రీ కాదు, అంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది అప్లై చేశారు. సో పీజీలు చేసిన వాళ్ళు కూడా విఆర్ఓ జాబ్కి వచ్చారు కాబట్టి సో వాళ్ళంతా కూడా క్వాలిఫైడే. సో ఇక్కడ ఓవరాల్గా మనం అర్థం చేసుకోవాల్సింది దీని నుండి మనం టీఎస్పిఎస్సికి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో వీళ్ళకి కావాల్సినటువంటి 10,954 ఉద్యోగాలలో ఇక్కడ నుండి ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ అంటే ఒక దగ్గర నుండి ఇంకో దగ్గర రమ్మన్నారు కాబట్టి, గతంలో విఆర్ఓలు విఆర్ఏలు దీంట్లో తీసుకొచ్చారు కాబట్టి ఆ సర్వీస్ నిబంధనలు అవన్నీ చేరిన తర్వాత ఎంతమంది విఆర్ఓలుగా జైన్ అవుతారు, సో ఆ జైన్ కానటువంటి పోస్టులను టీఎస్పిఎస్సి నుండి నింపడానికి అవకాశం ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇక దాని పేపర్ ఎట్లుంటుంది, అసలు నోటిఫికేషను పోస్టులు అసలు వస్తుందా రాదా, ఇక్కడికే ఫిలప్ అవుతుందా తెలియనప్పుడు ఇక దాని ఎగ్జామ్ ఎలా ఉంటుంది ఏందనే దాని గురించి ఇప్పుడు మనం చర్చ పెట్టడం వృధానే. ఎందుకంటే గతంలో విఆర్ఓ ఎగ్జామ్ ఉన్నట్టు ఉండొచ్చు అనేది ఒక మీమాంస. సో బట్ ఏదైనా జనరల్ స్టడీస్ చదివితే ఏ ఉద్యోగానికైనా ఉపయోగపడితే చదువుతూ ఉండండి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Good morning, good morning sir, good morning, good morning Gatti, good morning sir. Lachchu Nayak good morning sir, good morning. Chinni good morning sir, good morning. Okay, so ఇక సార్ నోటిఫికేషన్ వస్తుందా రాదా సార్? సో నేను చెప్పాను కదా, నోటిఫికేషన్ వస్తుందా రాదా అని అంటే మొత్తంగా వాళ్ళు విఎల్ఓలు ఎన్ని నింపాలనుకున్నారంటే 10,954 విఎల్ఓ పోస్టులు నింపాలనుకున్నారు. సో ఇప్పుడు విఆర్ఏ విఆర్ఓల నుండి వాళ్ళకి 15,000 అప్లికేషన్లు వచ్చినాయి. సో వీళ్లకు ప్రీవియస్ ఉన్న క్వాలిఫికేషన్స్ ఇంటర్, డిగ్రీ, మ్యాథ్స్ ఇవన్నీ చూసిన తర్వాత సో ఈ 15,000 నుండి 10,954 మంది ఫిలప్ కాకపోతే ఎన్ని అయితే తక్కువ పడతారో, ఎన్ని పోస్టులు అయితే వేకెంట్ ఉంటాయో, అవి ఏ ఏ జిల్లాలో ఉంటాయో దాన్ని బట్టి నోటిఫికేషన్ స్కోప్ ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడే ఎన్ని ఉంటాయో అసలు ఉంటుందా ఉండదా చెప్పలేము. వీళ్ళు ఆందని 15,000కి వెళ్ళి వాళ్ళు 11,000 మంది వచ్చారనుకోండి, నియర్ బై 11,000 కదా వచ్చారనుకోండి, క్లోజ్ it. So దానికి మనం ఏం చేయలేము ఇక. సార్ వేరే డిపార్ట్మెంట్లో ఖాళీ అయిన టీజీపీఎస్సి ద్వారా నోటిఫికేషన్ వస్తుంది కదా సార్, ఫిబ్రవరిలో ఎఫ్బిఓ ఉంది కదా సార్. ఫిబ్రవరిలో ఎఫ్బిఓ ఉంటుంది. సో జనవరి వరకు ఈ ఎస్సీ వర్గీకరణ అయిపోతే ఫిబ్రవరి నుండి మనకు నోటిఫికేషన్లు వస్తాయి. సో వేరే డిపార్ట్మెంట్లో ఖాళీలు అవుతాయని అంటే అవుతాయి. సో వీళ్ళని అడిషనల్గా చేంజ్ చేశారా, ఎట్లా చేంజ్ చేశారో చూడాలి. మొత్తానికైతే అప్పుడు ఆ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా గ్రూప్ 4 కిందికి వస్తూ ఉంటాయి. గ్రూప్ 4లో మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మనం విఆర్ఓ అనేదేమో సింగిల్ నోటిఫికేషను, అదేమో మళ్ళీ దేంట్లోకి పోతాయి. వీళ్ళు దేంట్లో జాయిన్ అయ్యారు, కొంతమంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు, డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లలో జాయిన్ అయ్యారు వీళ్ళంతా కూడా. సో కాబట్టి ఎన్నిట్లో జాయిన్ అయ్యారో తెలియదు పరిస్థితి. కాబట్టి సో అవి ఎక్కడెక్కడ వేకెట్ అవుతాయి అనేది మనం క్లారిటీగా చెప్పలేము. వేకెట్ అయితే అవుతాయి. సార్ పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? పోలీస్ నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తుంది. ఆలోపు ఎస్సీ వర్గీకరణ, ఈ రోస్టర్ ఇవన్నీ అయిపోతాయి. సో ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఎట్లా చేయాలి అనేది. సో కాబట్టి మనకు అవకాశం ఎప్పుడు ఉంటుంది అంటే పోలీస్ నోటిఫికేషన్ ఏప్రిల్లో ఛాన్స్ ఉంటుంది, there is no doubt it. Okay, so ఈరోజు ఎన్ని పేపర్లు చూసినా కూడా ఈ రెండు న్యూస్లే వచ్చినాయి, వీటికి సంబంధించింది వచ్చింది. సో మరి ఏదైనా అప్డేట్ వస్తే రేపు కూడా లైవ్లో సో నేను మాట్లాడుతూ ఆ న్యూస్ చూపిస్తూ మళ్ళీ ఇంకేమన్నా అప్డేట్స్ ఉంటే మీకు చెప్తూ, ఇంకా మీరు ఏమన్నా చెప్తే కూడా సలహాలు సూచనలతో మనం మొత్తానికి చదివే ప్రయత్నం చేద్దాం. సో మీరు విజయం సాధించాలని ఆశిద్దాం. సో మరొకసారి లెజెండ్ క్లాసెస్లో అతి తక్కువ ప్రైస్లో మీకు అద్భుతమైన క్లాసులు ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా అప్డేట్ చేస్తున్నాం. సో తీసుకోండి, చదవండి. లాంగ్ టర్మ్ ప్రాక్టీస్ చేస్తేనే ఉద్యోగం సాధ్యమవుతుంది. కాబట్టి సీరియస్గా ఇప్పటి నుండే చదివే ప్రయత్నం చేయండి. తీరా నోటిఫికేషన్ వచ్చినాక ఆగమాగం అవడం అనేది మంచి పద్ధతి కాదు. ఒకటి, ఈ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చిన రోజే డేట్ ఇస్తే ఆ డేట్ కంపల్సరీ ఎగ్జామ్ పెట్టడానికే స్టికాన్ అయ్యి ఉంటుంది. కాబట్టి మళ్ళీ పోస్ట్ పోన్లు ఉండవు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే.